ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నలభై ఆరవ అధ్యాయము. మొత్తము తొమ్మిదవ స్కందంలోని అరవై రెండవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ నలభై ఆరవ అధ్యాయంలో షష్ఠీదేవి యొక్క ధ్యాన పూజ స్తోత్ర మహిమల విశద వర్ణనము మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, ప్రభు, దేవి షష్ఠి మంగళచండిక మనస అనువారు మూల ప్రకృతి కళల నుండి పుట్టారు. వీరి పుట్టుకలు చరిత్రలు తాత్వికముగా నేను వినాలనుకుంటున్నాను. షష్ఠి, మంగళచండిక, మనస ఈ ముగ్గురి యొక్క కళల గురించి వాళ్ళ చరిత్రలని తాత్వికంగా నేను వినాలనుకుంటున్నాను అని నారదుడు అడుగుతున్నాడు. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మునీంద్ర, మూల ప్రకృతి యొక్క ఆరవ అంశము నుండి దేవి షష్ఠి ప్రకటిత అయ్యనని చెప్తారు. పాలకులకు ఈమె అధిష్టాత్రి దేవి. విష్ణుమాయ పుత్రదాయిని అని ఈమెను పిలుస్తారు. మాతృకళయందు దేవసేన నామముతో ఈమె ప్రసిద్ధురాలు. ఈమె ఉత్తమ వ్రతములను ఆచరిస్తుంది. సాధ్వి అయిన ఈ దేవికి కార్తికేయునకు పత్ని అయ్యే సౌభాగ్యము ప్రాప్తించింది. ఆ స్వామి ప్రాణము కంటే అధికముగా ఈమెను ప్రేమిస్తాడు. బాలకులను దీర్ఘాయువులుగా చేసి వారిని పోషించి పాలించి రక్షించుట ఈమె సహజ గుణము. ఈమె సిద్ధయోగిని. ఈ దేవి తన యోగ ప్రభావముతో పిల్లల చెంత ఎప్పుడూ విరాజమానురాలై ఉంటుంది. బ్రాహ్మణోత్తమ, ఈమె పూజా విధానముతో పాటు ఒక ఉత్తమ చరిత్రను కూడా వినుము. ఈ ఉపాఖ్యానము పరమ సుఖప్రదము, పుత్రప్రాప్తిని కలగజేస్తుంది. దీనిని ధర్మదేవత నోటి నుండి నేను విన్నాను. ప్రియవ్రతుడను పేరుగల ఒక రాజు ఉన్నాడు. అతని తండ్రి స్వయంభువ మనువు. ప్రియవ్రతుడు యోగి రాజగుట వలన వివాహము చేసుకోలేదు. తపస్సునందు అతనికి విశేషమైన అభిరుచి ఉన్నది. కానీ బ్రహ్మదేవుని ఆజ్ఞతో సత్యవ్రతుని ప్రభావమున అతడు వివాహము చేసుకున్నాడు. మునీంద్ర, పెండ్లి తరువాత చాలా కాలము వరకు అతనికి సంతానము కలుగలేదు. అప్పుడు కశ్యపుడు అతనితోటి పుత్రకామేష్టి యజ్ఞమును చేయించాడు. రాజు యొక్క పత్ని పేరు మాలిని. ముని ఆమెకు యాగ చెరువును ప్రసాదించాడు. దానిని తినిన తరువాత రాణి మాలిని గర్భవతి అయ్యింది. కొంతకాలమునకు ఆమెకు స్వర్ణకాంతితో భాసిల్లు ఒక కుమారుడు జన్మించాడు.
అన్ని అవయవములు కలిగి ఉండి కూడా అతడు మరణించి ఉన్నాడు. అతని నేత్రములు తిరుగబడి ఉన్నాయి. వానిని చూసి సకల స్త్రీలు, బంధువులు, భార్యలు ఎంతో రోదించారు. మరణించిన పుత్రుని వలన తల్లికి సహించరాని దుఃఖము కలిగింది. అప్పుడు ఆమె మూర్ఛిల్లింది. మునేంద్ర, ప్రియవ్రతుడు మరణించిన ఆ బాలుని తీసుకొని శ్మశానమునకు వెళ్ళాడు. ఆ నిర్జన ప్రదేశమున పుత్రుని హృదయమునకు హత్తుకున్నాడు. ఆయన కనుల నుండి అశ్రువులు ప్రవహింపసాగాయి. ఇంతలో అతనికి ఒక దివ్య విమానము కనిపించింది. శుద్ధ స్ఫటిక మణులతో సమానముగా ప్రకాశించు ఆ విమానము అమూల్య రత్నములతో నిర్మించబడింది. తేజోమయమగు ఆ విమానము పట్టువస్త్రములతో నిర్మించబడి సాటిలేని శోభతో వెలుగొందుతున్నది. అనేక అద్భుత చిత్రములతో అలంకరించబడి ఉన్నది. పుష్పమాలలతో అలరారుతూ ఉన్నది. దానిమీద ఆసీనురాలైన పరమ సౌందర్యవతి దేవి రాజు ప్రియవతిని చూసింది. ఆమె ముగ్ధ మనోహారిణి, శ్వేత చంపక పుష్పములతో సమానమైన మహోజ్వల వర్ణముతో విలసిల్లుతున్నది. ఆమె తారుణ్యము సుస్థితము, శోభాయమానమైన ఆ దేవి చిరునవ్వుతో భాసిల్లుతున్నది. ఆమె ముఖము ప్రసన్నమై ఉన్నది. రత్నమయ భూషణములతో ఆమె సౌందర్యము ఇనుమడిస్తున్నది. యోగశాస్త్ర పారంగతురాలైన ఆ దేవి భక్తులను అనుగ్రహించుటలో నిరతయై ఉన్నది. మూర్తీభవించిన కృపలాగా ఆమె దృష్టిగోచరమవుతున్నది. తన ఎదుట విరాజమానురాలైన ఆ దేవిని చూసి రాజు బాలకుని భూమి మీద పరుండబెట్టాడు. ఎంతో ఆదరముతో ఆమెను పూజించి స్తుతించాడు. నారద, ఆ సమయమున స్కందుని ప్రియురాలగు షష్ఠీదేవి తన తేజస్సుతో దేదీప్యమానురాలై ఉన్నది. గ్రీష్మకాలపు సూర్యునిలాగా ఆమె విగ్రహము ప్రశాంతమై మెరుపులీనుతున్నది. ఆమెను ప్రసన్నురాలిగా చూసి రాజు అడుగుతున్నాడు, శోభనాంగి, కాంత, సువ్రత, వరారోహ, నీవెవరివి? నీ పతి ఎవరు? నీవెవరి కన్యవు? స్త్రీలలో నీవు ఎంతో అభినందనీయవు. నారద, ఆ దేవి జగత్తుకు శుభమును చేకూర్చుటయందు ప్రవీణురాలు. దేవతలకు రణరంగమందు సహాయము చేస్తుంది. ఆమెయే భగవతి దేవసేన. పూర్వకాలమున దేవతలు దైత్యులతో పరాజయము పొందారు. అప్పుడు దేవి తానే సైన్యముగా రూపొంది దేవతల పక్షమున యుద్ధము చేసింది. ఆమె కృప వలన దేవతలు విజయులయ్యారు.
అందువలన ఆమెకు దేవసేన అని పేరు వచ్చింది. మహారాజుకు ప్రియవ్రతుని మాటలు విని ఆ దేవి అతనితో ఇట్లా చెప్తున్నది. భగవతి దేవసేన చెప్తున్నది, రాజా, నేను బ్రహ్మ మానస పుత్రికను. జగత్తును శాసించు నా పేరు దేవసేన. విధాత నన్ను ఆవిర్భవింపచేసి కార్తికేయునకు సమర్పించాడు. నేను సమస్త మాతృకళయందు ప్రసిద్ధము. స్కందునకు భార్యనకు సౌభాగ్యము నాకు కలిగింది. నేను పతివ్రతను, భగవతి మూల ప్రకృతి యొక్క ఆరవ అంశను. ఆ కారణమున దేవి షష్ఠనామమున ప్రసిద్ధురాలనైనాను. నా ప్రసాదమున పుత్రహీనుడు యోగ్యుడైన పుత్రుని పొందుతారు. భార్య లేని వారు భార్యను, దరిద్రుడు ధనమును, కర్మనిష్ఠుడు కర్మల ఉత్తమ ఫలమును పొందుతాడు. రాజా, సుఖము దుఃఖము, భయము శోకము, హర్షము శుభము, సంపదలు ఆపదలు ఇవన్నీ కూడా కర్మను అనుసరించే కలుగుతాయి. తన కర్మ ప్రభావముననే పురుషుడు అనేక పుత్రులకు తండ్రి అవుతాడు. కొంతమంది పుత్రహీనులవుతారు. ఒకరికి మరణించిన కుమారుడు జన్మిస్తాడు, మరి ఒకరికి దీర్ఘజీవి ఉదయిస్తాడు. ఇది కర్మఫలమే. గుణవంతుడు, అంగహీనుడు, అనేక పత్నులకు భర్త అయినవాడు, భార్యలు లేనివాడు, రూపవంతుడు, రోగి, ధార్మికుడు అగుటకు ముఖ్య కారణము తన కర్మయే. కర్మానుగుణముగానే వ్యాధులు సంభవిస్తాయి. పురుషుడు ఆరోగ్యవంతుడవుతాడు. అందువలన రాజా, కర్మ అన్నింటికంటే బలవంతమైనది. ఈ విషయము శృతియందు చెప్పబడినది. మునీంద్ర, ఈ విధముగా పలికి దేవి షష్ఠి ఆ బాలకుని ఎత్తుకున్నది. తన గొప్ప జ్ఞాన ప్రభావమున లీలగా అతన్ని బ్రతికించింది. స్వర్ణప్రభతో ప్రకాశించు ఆ బాలుడు నవ్వుతూ ఉండగా రాజు అతన్ని చూశాడు. ఇంకను ప్రియవ్రతుడు ఆ బాలకుని చూస్తూనే ఉన్నాడు. ఇంతలో దేవి దేవసేన మహారాజుతో అనుమతి పొంది వెళ్ళిపోవటానికి సిద్ధమైంది. ఆ సమయమున దేవి రాజుతోటి కర్మనిష్టను వేదవచనములను పలికింది. దేవి చెప్తున్నది, నీవు స్వయంభువ మనువు పుత్రునివి. మూడు లోకములందున నీ శాసనము ఉన్నది. నీవు అన్ని చోట్ల నన్ను పూజించేటట్లు చేయుము. నీవు కూడా స్వయముగా పూజింపుము. అప్పుడు నేను నీకు కమలముఖుడైన చక్కని పుత్రుని ప్రసాదిస్తాను. అతని పేరు సువ్రతుడవుతాడు. అతనిలో సమస్త గుణములు, వివేకశక్తి విద్యమానమై ఉంటుంది. అతడు భగవంతుడగు నారాయణుని కల యొక్క అవతారము. ఇంకను అతడు ప్రముఖ యోగి అవుతాడు. పూర్వజన్మస్మృతి అతనికుంటుంది. క్షత్రియులలో శ్రేష్ఠుడై ఆ బాలకుడు వంద అశ్వమేధ యజ్ఞములు చేస్తాడు. అందరూ అతనిని సన్మానిస్తారు.
లక్షల కొలది ఏనుగులలో సింహములాగా అతడు శోభిల్లుతాడు. ఉత్తమ బలసంపన్నుడవుతాడు. అతడు ధనవంతుడు, గుణవంతుడు, పరిశుద్ధుడు, విద్వాంసులకు ప్రియమైనవాడు, యోగులలో, జ్ఞానులలో, తాపసులలో సిద్ధరూపుడు. ఏడు లోకములందు అతడి కీర్తి వ్యాపిస్తుంది. అందరికీ అన్ని సంపదలను అతడు ప్రసాదిస్తాడు. ఈ విధంగా రాజగు ప్రియవ్రతునితో ఆ దేవి చెప్పింది. తరువాత భగవతి దేవసేన అతనికి పుత్రుని ప్రసాదించటానికి ఆసక్తురాలైంది. రాజగు ప్రియవ్రతుడు ఆమె చెప్పిన పూజలన్నింటికీ అంగీకరించాడు. ఈ విధముగా భగవతి దేవసేన అతనికి ఉత్తమ వరములనిచ్చి స్వర్గమునకు వెళ్ళిపోయింది. రాజు కూడా ప్రసన్న చిత్తుడై మంత్రులతో కూడి తన గృహమునకెళ్ళాడు. పుత్రుని విషయమును అందరికీ చెప్పి వినిపించాడు. ఈ ప్రియవచనములను విని స్త్రీ పురుషులు పరమానంద భరితులయ్యారు. రాజు పుత్రప్రాప్తి సందర్భమున సర్వత్రా శుభకార్యములు ప్రారంభించారు. భగవతిని పూజించారు. బ్రాహ్మణులకు చాలా ధనమును దానము చేశాడు. అప్పటి నుండి ప్రతి మాసమున శుక్లపక్ష షష్ఠీ తిథి రోజు భగవతి షష్ఠీదేవి యొక్క మహోత్సవము యత్నపూర్వకముగా జరుగుతున్నది. బాలకుల ప్రసవ గృహమునందు ఆరవ దినము, ఇరువది ఒకటవ దినము, అలాగే అన్నప్రాసన శుభ సమయమున ప్రయత్నపూర్వకముగా దేవికి పూజలు జరుగుతుంటాయి. సర్వత్రా ఈ విషయము పూర్తిగా ప్రచారమయ్యింది. స్వయముగా రాజగు ప్రియవ్రతుడు కూడా పూజలు చేస్తూ ఉన్నాడు. సువ్రత, ఇప్పుడు భగవతి దేవసేన యొక్క ధ్యాన పూజా స్తోత్రమును చెప్తాను విను. ఈ ప్రసంగము కౌతుమ శాఖయందు వర్ణించబడింది. ధర్మదేవుని ముఖము నుండి విను సౌభాగ్యము నాకు కలిగింది. సాలగ్రామ ప్రతిమ కలిశము లేక వటవృక్ష మూలభాగమున షష్ఠీదేవి ఆవాహనము చేసి లేక గోడ మీద చిత్రమును గీసి ప్రకృతి యొక్క ఆరవ అంశ నుండి ప్రకటిత అయిన శుద్ధస్వరూపిణి భగవతిని ఇట్లు పూజించాలి. ధ్యానము ఈ విధముగా చెయ్యవలసిందని చెప్తారు. సుందరమైన పుత్రుని, శుభమును, దయను ప్రసాదించు ఈ దేవి జగజ్జనని. శ్వేత చంపకములాగా ఈమె శరీరవర్ణముంటుంది. రత్నమయ ఆభరణములతో అలంకరించబడి ఉంటుంది. పరమ పవిత్ర స్వరూపిణి అయిన భగవతి దేవసేనను నేను ఉపాసించదను. విద్వాంసులు ఇట్లు ధ్యానించిన తరువాత భగవతికి పుష్పాంజలి సమర్పించాలి. మరలా ధ్యానము చేసి మూలమంత్రముతో ఈ సాధ్వీదేవిని పూజించు విధానము ఉన్నది. పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, గంధము, పుష్పము, దీపము, వివిధములైన నైవేద్యములను, మధురమైన ఫలములను సమర్పించి భగవతిని ఆరాధించాలి. ఉపచారములను సమర్పించటానికి ముందు ఓం హ్రీం షష్ఠీ దేవ్యై స్వాహ అని ఈ మంత్రమును పఠించాలి. పూజించు పురుషుడు శక్తి కొలది ఈ అష్టాక్షర మంత్రమును కూడా జపించాలి. తరువాత మనస్సును ప్రశాంతముగా ఉంచుకొని భక్తితో స్తుతించి తరువాత దేవికి ప్రణామము చెయ్యాలి. ఫలప్రదాతయగు ఈ ఉత్తమ స్తోత్రము సామవేదమునందు వర్ణించబడింది. ఈ అష్టాక్షర మంత్రమును లక్షసార్లు జపించిన పురుషునకు తప్పక ఉత్తమ పుత్రప్రాప్తి కలుగునని బ్రహ్మ చెప్పాడు. మునివర, ఇప్పుడు సకల కోరికలను సఫలమునరించు స్తోత్రమును విను. నారద, అందరి మనోరథములను తీర్చు ఈ స్తోత్రము వేదములందు గోప్యమై ఉన్నది. దేవికి నమస్కారము, మహాదేవికి నమస్కారము, శాంతస్వరూపిణి భగవతి సిద్ధాదేవికి ప్రణామము, శుభాంగి దేవసేనయగు భగవతి షష్ఠికి పదే పదే వందనములు. వరద పుత్రప్రదాయిని, ధనదాయిని, సుఖప్రదాత, మోక్షప్రదాతయగు భగవతి షష్ఠీదేవికి పదే పదే నమస్కారములు. మూల ప్రకృతి యొక్క ఆరవ అంశము నుండి ప్రకటితయైన సిద్ధస్వరూపిణి భగవతి షష్ఠికి ప్రణామములు. మాయా, సిద్ధ, యోగిని, సార, శారద, పరాదేవి నామములతో శోభిల్లు భగవతి షష్ఠికి పదే పదే కైమోడ్బులు. బాలకుల అధిష్టాత్రి, కళ్యాణ ప్రదాయిని, కళ్యాణ స్వరూపిణి, కర్మ ఫలప్రదాతయగు దేవీ షష్ఠికి పదే పదే నమస్కారములు. తన భక్తులకు ప్రత్యక్షముగా దర్శనమిచ్చునది, సమస్త ప్రాణుల సకల కార్యములందు పూజలందుకొనుటకు అధికారిణి స్వామి కార్తికేయునకు ప్రాణప్రియయగు దేవీ షష్ఠికి పదే పదే నమస్కారములు. మానవులతో సదా నమస్కరించబడినది, దేవతలను రక్షించడయందు తత్పరురాలు, శుద్ధ సత్వస్వరూపయగు షష్ఠీదేవికి పదే పదే వందనములు. హింసా క్రోధములు లేని భగవతి షష్ఠికి పదే పదే కైమోడ్పులు. సురేశ్వరి, నీవు నాకు ధనము నిమ్ము, ప్రియమైన భార్య నిమ్ము, దయతో పుత్రులను ప్రసాదింపుము. మహేశ్వరి, నీవు నాకు గౌరవము నిమ్ము, విజయమును ప్రసాదింపుము, నా శత్రువులను సంహరింపుము. ధనము యశస్సు ప్రసాదించు భగవతి షష్ఠికి పదే పదే ప్రణామములు. పూజ్యురాలా, నీవు భూమి నిమ్ము, సంతానము నిమ్ము, విద్య నిమ్ము, జయమును శుభమును ప్రసాదింపుము. అట్టి నీకు షష్ఠీదేవికి పదే పదే నమస్కారములు.
ఇట్లా స్తుతించిన తరువాత మహారాజుకు ప్రియవ్రతుడు షష్ఠీదేవి కృప వలన యశస్వియగు పుత్రుని పొందాడు. బ్రాహ్మణోత్తమ, భగవతి షష్ఠీ యొక్క ఈ స్తోత్రమును ఒక సంవత్సరము శ్రవణము చేసిన పురుషుడు పుత్రహీనుడైనచో దీర్ఘజీవియగు చక్కని కుమారుని పొందుతాడు. ఒక సంవత్సరము భక్తితో దేవిని పూజించి ఈ స్తోత్రమును వినువారికి సకల పాపములు నశిస్తాయి. గొడ్రాలు సంతానవతి అవుతుంది. భగవతి దేవసేన కృప వలన గుణవంతుడు, విద్యావంతుడు, యశస్వి, దీర్ఘాయువు అయిన శ్రేష్ఠ పుత్రునకు జనని అవుతుంది. కాకవంద్య లేక కుమారుడు మరణించిన స్త్రీ ఒక సంవత్సరము వరకు ఈ స్తోత్రమును వినినచో భగవతి షష్ఠీదేవి దయవలన పుత్రులను పొందుతుంది. పుత్రుడు రోగగ్రస్తుడైనచో వారి తల్లిదండ్రులు ఒక నెల వరకు ఈ స్తోత్రమును శ్రవణము చేస్తే షష్ఠీదేవి కృప వలన ఆ బాలకుడు ఆరోగ్యవంతుడవుతాడు. నలభై ఆరవ అధ్యాయము సమాప్తము. నలభై ఏడు, నలభై ఎనిమిది అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.